యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu టీవీ కార్యక్రమాన్ని మీరు చూస్తున్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో మందిరంలో వ్యాపారము చేయవచ్చు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మందిరములలో వ్యాపారం అనేది చేయకూడదండి. అది ఎప్పటికి కూడా Bible గ్రంథము చెప్పట్లేదు. ఉదాహరణకి ప్రత్యక్ష గుడారంలో వాళ్ళు దేవుని ఆరాధన చేసేటప్పుడు ఆ గుడారానికి బయట ఎడ్లను కానీ, పావురాలను కానీ, కోడెదూడలను కానీ, గొర్రె పిల్లలను కానీ వీటన్నిటినీ ఎవరు అమ్మకూడదు అన్నమాట. నెహెమ్యా కాలంలో కూడా సబ్బాతు దినాన్ని ఆచరించేటప్పుడు కూడా ఇవన్నీ ఏది చేయకూడదు, అంటే మందిరములలో వ్యాపారము చేయకూడదు. నేను మీకు యోహాను సువార్త రెండో అధ్యాయము పదమూడో వచనంలో, యూదులు పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేములోనికి వెళ్ళి దేవాలయమును దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చున్నట్టు చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నింటినీ దేవాలయం నుండి తోలివేసి రోకలు మార్చువారిని రోకలు చల్లివేసి వారి బల్లాలను పడద్రోసి, చూడండి పదారో వచనంలో, పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లును వ్యాపారి ఇల్లుగా చేయకూడని చెప్పాను. మీరు చూడండి, అక్కడ ఆయన ఏం చేశాడంటే యేసు ప్రభు వారు యూదులు పస్కా పండుగ వచ్చినప్పుడు ఆ పస్కా పండుగలో వారు మళ్ళీ దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురంలో అమ్మువారును అందరిని చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటిని దేవాలయం నుండి తోలివేసి అక్కడ ఉన్నటువంటి త్రాళ్ళు తీసుకొని దానితో కొరడాలు చేసి యేసు ప్రభు వారి కోపం వచ్చింది. ఆ కోపానికి మొత్తాటిని ఆ మందిరంలోంచి తరిమేసిండండి. మీరు జాగ్రత్త గమనించండి. ప్రియ సహోదరుడా, David Paul అనబడినటువంటి వ్యక్తి సత్యము కోసము నిలబడేటువంటి వ్యక్తి, మీ మేలు కోరేటువంటి వ్యక్తి. ఇది ఇది తెలుసుకోండి మీరు. ప్రభువు మందిరంలో ఎప్పుడు వ్యాపారము చేయటానికి అవకాశం ఇవ్వలేదు. సతీష్ కుమారు మందిరంలో జరిగే వ్యాపారము ఇది నిజంగా వ్యాపారమా? మీరే చెప్పండి. Bible ఏం చెబుతుందంటే పాత నిబంధన కాంచి క్రొత్త నిబంధన వరకు మందిరములలో వ్యాపారము చేయటానికి వీల్లేదని Bible స్పష్టంగా చెబుతుంది. సతీష్ కుమారు మందిరంలో కల్వరి కొబ్బరి నూనె వంద రూపాయల డబ్బా, మళ్ళా మెడికల్ షాప్ ఉంటుంది. అంటే నువ్వు నూనె పూసుకో, తర్వాత మెడికల్ షాపు.
తర్వాత కల్వరి బుక్స్ అండి, కల్వరి మ్యారేజ్ బ్యూరో అండి. సతీష్ కుమార్ గారు ఏమంటారంటే, మా దగ్గర కల్వరి అబ్బాయిలు ఉన్నారు, కల్వరి అమ్మాయిలు ఉన్నారు, అంటే Calvary marriage bureau, Calvary Bible school. మందిరంలోనే ఏటీఎం మిషన్స్ ఉంటాయి, యాక్సిస్ బ్యాంక్కి, ఐసిఐసిఐ బ్యాంక్కి, హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. మీరు ఆలోచించండి, ఇది వ్యాపారం కాదా? తర్వాత కల్వరి క్యాంటీన్ అండి, కల్వరి బిర్యానీ అంట, కల్వరి దోశ, కల కల్వరి ఇడ్లీ, అంటే క్యాంటీన్ కూడా ఉంటుంది. సరే, కల్వరి మజ్జిగ, ఎండాకాలం వస్తే సమ్మర్లో కల్వరి మజ్జిగ తాగండి, మీ మీలో ఉన్న హృదయంలో మనసులో ఉన్న కలవరం పోతుంది అని చెబుతుండు. తర్వాత అతను ఫోటో దిగటానికి డబ్బులు తీసుకుంటాడు, హౌస్ విజిటింగ్కి డబ్బులు తీసుకుంటాడు. కల్వరి రింగ్స్ అంట, అది రింగు చైన్ అండి, కల్వరి రింగ్స్, కల్వరి చైన్స్ అంట, కల్వరి టీ షర్ట్స్, కల్వరి జీన్స్ ప్యాంట్లు. మీరు ఆలోచన చేయండి, హిందూస్ కదా తాళ్ళు కట్టుకుంటారు చేతికి, అలాగే కల్వరి తాళ్ళు కూడా అమ్ముతున్నారు. కల్వరి చాక్లెట్లు, కల్వరి బిస్కెట్స్. ఇటువంటి మందిరంలో దేవుడు ఉంటాడా? మీరు చెప్పండి. ఉంటాడు. అదే యేసు ప్రభు వారు గిన శరీరముతో గిన ఉంటే అదే మందిరంలో కొరడాలు తాళ్ళు కొరడాలు చేసి వాటన్నిటిని పారద్రోలినట్టు పా పారద్రోలడా? ఇంకోటి కూడా ఏంటంటే, అమ్మాయిలను పెట్టి స్త్రీలను పెట్టి షాపింగ్ పెట్టేసిండండి. అది కల్వరి మందిరము కాదు, కల్వరి షాపింగ్ మాలు. మీరు చెప్పండి, మీరు మీరు ఆలోచించండి. మానవత్వము, దేవుని ప్రేమ, సత్యము, క్రైస్తవ్యము ఉంటే ఈ వ్యాపారం ఇది వ్యాపారమా లేకుంటే అది మందిరమా అనేటువంటి విషయం తెలి మీరు తెలియజేసుకోండి. ఈ ఆదివారం వెళ్ళే వాళ్ళంతా మందిరానికి వెళ్ళటం లేదు, షాపింగ్ చేయటానికి వెళ్తున్నారు. అది అది ఒక ఒక షాపింగ్ సంత. అది ఆ సంతలోనికి వెళ్తే నీకు రక్షణ లేదు. సంతలో నుండి బయటికి రా, సత్యము తెలుసుకో. నా దగ్గరికి రమ్మనట్లేదు, సత్యవాక్యము తెలుసుకోమని చెబుతున్నాను సహోదరుడా. కల్వరి మందిరాన్ని వదిలిపెట్టు, ఆ సంతను వదిలిపెట్టు, బైబిల్ను చేత పట్టుకో. ఇంకోటి కూడా, బైబిల్ను వీళ్ళు ఆఫర్ పెట్టి అమ్ముతారు చూడండి. బైబిల్ను ఆఫర్ పెట్టి అమ్మేవాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే దేవుణ్ణి అమ్ముతున్నట్లు లెక్క. ఆ రోజు యూదా ఇస్కరియోతు ముప్పై ఎన్ని నాణ్యాలకు అమ్మిండు. ఈరోజు కల్వరి టెంపుల్లో Bible గ్రంథాన్ని ఆఫర్ పెట్టి ఐదు వందల రూపాయల Bible రెండు వందల యాభై రూపాయలు అని చెబుతాడు. అది Bible హండ్రెడ్ రూపీసే. ఎంత అన్యాయమో మీరు ఆలోచన చేయండి. బైబిల్ను ఆఫర్ పెట్టి అమ్మేవాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే culvary temple Satish Kumar గారు ఒక్కడే. అది మందిరము కాదు, వ్యాపార స్థలము. సహోదరుడా, మీ అందరికీ వందనాలు, శుభము, ఆమేన్.